హైదరాబాద్ సనత్ నగర్ రాజరాజేశ్వరి నగర్లోని ఓ ఇంట్లోని ఫ్రిడ్జ్ పేలింది. ఇళ్లంతా మంటలు అంటుకుని ఫర్నిచర్ కాలిపోయింది. టీ స్టాల్ వ్యాపారి రవి, అతని భార్య మాధవి పని నిమిత్తం బయటకు వెళ్లారు. వారి 10 ఏళ్ల కుమారుడు మాన్విత్ ఒక్కడే ఇంట్లో ఉన్నాడు. మంటలు వ్యాపించకుండా తలుపులు మూసి చాకచక్యంగా వ్యవహరించాడు. బాలుడు వెంటనే బయటకు పరుగులు తీసి పొరుగువారికి చెప్పాడు. తల్లిదండ్రులకు ఫోన్ చేసి విషయాన్ని తెలియజేశారు. అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చారు. సంఘటనా స్థలానికి చేరుకున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ బాధిత కుటుంబానికి 50,000 వ్యక్తిగత సాయం అందించారు. సకాలంలో స్పందించి ప్రాణాలతో బయటపడిన బాలుడిని అందరూ అభినందించారు.
బయటికి రండి మేడం, బయటకు రండి, బయటకు.